ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమం కోసం పలు పథకాలను అమలు చేస్తూ ప్రజలకు అండగా నిలుస్తుంది. ఈ క్రమంలో దసరా పండుగకు రాష్ట్ర ప్రజలకు మరొక శుభవార్తను అందించబోతుంది. రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదల కోసం చేపట్టిన గృహ నిర్మాణ పనులను వేగవంతము చేస్తూ విజయదశమి నాటికి గృహ ప్రవేశాలు జరిగేలా చర్యలు చేపడుతుంది. గృహ నిర్మాణ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ చేస్తూ పనులను త్వరితగతిన పూర్తి చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. దసరా కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల ఇళ్ల గృహ ప్రవేశాలు జరగనున్నాయి. సంక్రాంతి నాటికి మరో 2 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగించేందుకు కసరత్తు కొనసాగుతుంది. ఇక వచ్చే మార్చి కల్లా 10 లక్షల ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతుంది. పేదల భారం తగ్గించేందుకు ప్రభుత్వం ఆర్థిక సహాయం కూడా అందిస్తుంది. ఎస్సీ, బీసీ వర్గాలకు 50,000 రూపాయలు, ఎస్టీ వర్గానికి 75,000 రూపాయల చొప్పున సహాయాన్ని అందించగా, గృహ నిర్మాణ పథకాన్ని ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0తో అనుసంధానము చేయాలని నిర్ణయించింది. దీని ద్వారా లబ్ధిదారులకు 4 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందనుంది. ఇందులో కేంద్రం 60%, రాష్ట్రం 40% వాటా భరిస్తాయి. ప్రస్తుతం roof cost, lintel level, room level దశల్లో ఉన్న ఇల్లు త్వరగా పూర్తయ్యేలా అధికారులు ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. మరోవైపు ఇళ్ల స్థలం లేని వారికి పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్ల భూమి కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. దసరా పండుగ నాటికి ఎంతమంది లబ్ధిదారులు గృహ ప్రవేశం చేయగలుగుతారో చూడాలి. కానీ పేదల జీవితాలు ఆనందాన్ని నింపేలా ఏపీ ప్రభుత్వం శత విధాల కృషి చేస్తుంది.